మహారాష్ట్రలోని బారామతి రైతులు చేసిన అద్భుతం గురించి దేశమంతా మాట్లాడుకుంటోంది. రైతులు అద్భుతం చేయడమేంటి అనుకోవచ్చు. వాళ్లకు తెలిసింది వ్యవసాయం మాత్రమే కదా, దాంట్లో అద్భుతాలు ఏం జరుగుతాయి అనుకోవచ్చు. కానీ కాలానికి తగ్గట్టుగా టెక్నాలజీ వాడుకుంటూ వ్యవసాయ పద్ధతులను కూడా అప్డేట్ చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చని మహారాష్ట్రలోని బారామతి రైతులు నిరూపిస్తున్నారు. వాళ్ళు వాడిన టెక్నాలజీ ఏంటో తెలుసా? Artificial intelligence. Yes, ఈ AI టెక్నాలజీతోనే బారామతి రైతులు ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేసి ప్రపంచాన్ని నివ్వెరపరిచారు. అప్పటి నుంచి బారామతి రైతుల విజయం ప్రపంచవ్యాప్తంగా చర్చకు కేంద్రంగా మారింది. Microsoft CEO Satya Nadella, Elon Musk వంటి ప్రముఖులు కూడా దీనిపై స్పందించడంతో సామాన్య రైతులకు ప్రపంచ గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ ప్రయోగం ద్వారా భారత రైతు గ్లోబల్ టెక్నాలజీ వేదికపై నిలిచినట్లయింది. అసలు ఈ AI వ్యవసాయం అంటే ఏంటి? ఏఐతో వ్యవసాయంలో అన్ని లాభాలుంటాయా? రాబోయే రోజుల్లో రైతుల భవిష్యత్తు మారబోతోందా? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతం భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్దే. ఇప్పుడు ఏ రంగంలో చూసినా విప్లవంలా మారుతుంది. ఎక్కువగా అగ్రికల్చర్, హెల్త్ కేర్ అనే రెండు ముఖ్యమైన రంగాల్లో AI పేరు వినిపిస్తోంది. AI ద్వారా అగ్రిటెక్ అభివృద్ధిలో అడుగులు పడుతున్నాయి. ఇప్పుడు రైతులు కూడా ఈ ఏఐతో వ్యవసాయం చేసి చూపిస్తున్నారు. మహారాష్ట్రలోని బారామతి రైతులు AI సాయంతో చెరుకు పండిస్తున్నారు. 2024-25 సర్వే ప్రకారం మహారాష్ట్రలో 14 లక్షల హెక్టార్లలో చెరుకు పండిస్తున్నారు. 1100 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడితో 30,000 కోట్ల నుంచి 35,000 కోట్ల ఆదాయం వస్తోంది. ఈ విలువను మరింత పెంచాలి అనే లక్ష్యంతో బారామతి వ్యవసాయాభివృద్ధి ట్రస్ట్ నిర్వాహకులు ప్రతాప్రావు పవార్ ముందడుగు వేశారు. 2024 జులైలో మైక్రోసాఫ్ట్, ఆక్స్ఫర్డ్ వర్సిటీ తోడ్పాటుతో centre for excellence farm vibes ఏర్పాటు చేశారు. ట్రస్ట్ నిర్వహించే కృషి విజ్ఞాన కేంద్రం వేదికగా బారామతికి చెందిన దాదాపు 1000 మంది రైతులు AI వ్యవసాయంలో భాగమయ్యారు. మైక్రోసాఫ్ట్ అభివృద్ధి చేసిన మొబైల్ యాప్ వీరికి మార్గదర్శకమైంది. వ్యవసాయంతో ముడిపడిన మొత్తం సమాచారాన్ని సాంకేతికత సహాయంతో రైతులకు అందించడమే ప్రాజెక్ట్ ఫామ్ వైబ్స్ ఉద్దేశం. AI టెక్నాలజీ అందించే వివరాలకు అనుగుణంగా సాగులో మార్పులు చేస్తే లాభాలు ఖాయమన్నది ఆ సంస్థ ఆలోచన. స్మార్ట్ ఫోన్లోని మొబైల్ యాప్ ద్వారా వ్యవసాయానికి సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. వాతావరణ అంచనాలు, భూసారం వివరాలు, ఏ సమయంలో ఎలాంటి పంట వేయాలి, సాగునీటి నిర్వహణ, చీడపీడలు అరికట్టడం, పురుగుల మందుల వాడకం, దిగుబడి అంచనా ఇలా అనేక వివరాలు రైతులకు సులువుగా అర్థమయ్యే రీతిలో స్మార్ట్ ఫోన్ తెరపై కనిపిస్తాయి. Satellite imaging, remote sensing, ground milk imaging, hyperspectral image technology ద్వారా రైతుకు అవసరమైన సమాచారం మొత్తాన్ని యాప్ ద్వారా అందిస్తారు. పంట వేయడానికి ముందు భూసార పరీక్ష చేయడం దగ్గర నుంచి చెరకును మిల్లుకు తీసుకెళ్లే వరకు వేర్వేరు దశల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతుంది.
చెరుకు సాగు చేసి భూమి స్వరూపాన్ని ఏఐ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఉపగ్రహం ద్వారా అందిన భూసారానికి సంబంధించిన రిపోర్ట్, ల్యాబ్లో పరీక్ష ద్వారా వచ్చిన ఫలితాలను విశ్లేషించి ఖచ్చితమైన అంచనాకు వస్తుంది. భూసారం, భూసాంద్రత, organic carbon, nitrogen, phosphorus, potassium ఏ స్థాయిలో ఉన్నాయో గుర్తిస్తుంది. దానికి అనుగుణంగానే సాగుకు సంబంధించిన పద్ధతులు నిర్ణయిస్తుంది. ఉప్పు నేలలు, మెట్ట భూముల్లోనూ చెరుకు సాగు ఎలా సాగు చేయాలి అన్నదానిపై ఏఐ ఒక మార్గం చూపిస్తుంది. ఏ రకం విత్తనం వేయాలి, ఎలా పెంచాలో రైతులకు సూచిస్తుంది. ఇలా ఏఐ సలహాలు పాటిస్తే 21 రోజుల్లోనే నాణ్యమైన మొక్కలు అందుబాటులోకి వస్తాయి. ఒక్కో మొక్కను ఎంత దూరంలో నాటాలో కూడా ఏఐ సూచిస్తుంది. ఏఐ విధానంలో పొలం దగ్గర ఓ సెన్సార్ను అమర్చుతారు. ఇది ఎప్పటికప్పుడు మట్టి పరిస్థితి, ఉష్ణోగ్రత, తేమ శాతం, ఎరువుల అవసరాన్ని లెక్కకడుతుంది. ఉపగ్రహం అందించే సమాచారాన్ని, సెన్సార్ అందించే వివరాలను సేకరించి మొబైల్ యాప్ ద్వారా రైతులకు అవసరమైన సూచనలు చేస్తుంది. ఉపగ్రహాలు, డ్రోన్లు, సెన్సార్లు అందించే సమాచారాన్ని విశ్లేషించే ఎసింక్ ఫ్యూజన్, ఉపగ్రహం తీసిన పంటలను ఏఐ ద్వారా స్పేస్ I మెరుగుపరుస్తుంది. ఉష్ణోగ్రత, వర్షపాతాన్ని అంచనా వేసే డీప్ ఎంసీ వంటి సాంకేతికతలు ఈ ప్రక్రియలో కీలకంగా ఉంటాయి. వర్షం పడుతుందా లేదా, వరదలు ఎప్పుడొస్తాయి, కరువొచ్చే ముప్పుందా వంటి విషయాలను ఏఐ ముందే గుర్తించి రైతుల్ని అలర్ట్ చేస్తుంది. మట్టిలో పోషకాలు ఏ స్థాయిలో ఉన్నాయో అన్నదానిపైన కూడా రిపోర్టు కూడా ఇస్తుంది. హైపర్ స్పెక్ట్రల్ కెమెరాల ద్వారా పంటను జాగ్రత్తగా పరిశీలించి పురుగుల మందులు, ఎరువులు ఎప్పుడు వేయాలో సూచిస్తుంది. సాగునీరు ఎక్కువ ఖర్చు కాకుండా చూస్తుంది. ఎరువుల్లోని పోషకాలను మొక్కలు గ్రహించే సమయాన్ని, ఎంత మొత్తంలో నీరు పెట్టాలో అన్నది ఏఐ యాప్ రైతులకు సూచిస్తుంది. డ్రిప్ వ్యవస్థలో ఎరువులను కలిపి ఏఐ చెప్పిన సమయానికి నీరు పెడితే చాలు. ఈ సలహాలను పాటిస్తే ఎక్కువ గణుపులు, గడలు వస్తాయి. చెరుకు గడ పొడవు, లావు, బరువు పుష్టిగా పెరుగుతాయి. ఉపగ్రహ సమాచారం, గ్రౌండ్ సెన్సార్ డేటా సహాయంతో పంట దిగుబడి ఎంత వస్తుందో 98% ఖచ్చితత్వంతో గుర్తించవచ్చు. దీంతో దీర్ఘకాలంలో ఒక్కో రైతులు ప్రతి టన్నుకు 200 రూపాయలు అదనపు ఆదాయం వస్తుందని, చక్కెర ఉత్పత్తి 0.5% నుంచి 2% వరకు పెరుగుతుందని అంచనా. ఏఐతో చెరుకు సాగు చేస్తే పెట్టుబడి ఖర్చులు భారీగా తగ్గి ఆదాయం పెరుగుతుందని మహారాష్ట్ర రైతులు చెబుతున్నారు. సాగునీరు, ఎరువులు ఇలా ప్రతిదీ సంప్రదాయ పద్ధతిలో పోలిస్తే తక్కువ అవసరం అవుతున్నాయట. ఏఐ సలహాలు పాటించడం వల్ల ఎరువుల వాడకం 30% తగ్గుతుంది. ఫలితంగా రైతుకు 10 నుంచి 15 వేలు రూపాయలు ఆదా అవుతుంది. చీడపీడలపై రైతులను ఏఐ ముందే హెచ్చరిస్తుంది. దీనివల్ల పంట మొత్తానికి తెగుళ్లు వ్యాపించకముందే గుర్తించి ప్రభావిత ప్రాంతాల్లో పురుగుల మందులు చల్లే అవకాశం ఉంటుంది. అలా రైతులకు డబ్బులు కూడా ఆదా అవుతాయి. సెన్సార్ల ద్వారా మట్టిలోని తేమ శాతం, ఉష్ణోగ్రత వంటి వివరాలను ఖచ్చితంగా తెలుసుకుని సాగునీరు ఎప్పుడు పెట్టాలి అన్న ప్లాన్లను అమలు చేస్తే 40 నుంచి 50% నీరు ఆదా అవుతుంది. మిగిలిన నీటితో అదనంగా మరో ఎకరం సాగు చేసుకోవచ్చు.
AI సాగు విధానాల్లో ఎకరాకు 30,000 నుంచి 40,000 పెట్టుబడి పెడితే 3 లక్షల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. సాధారణ పద్ధతిలో పెట్టుబడి ఖర్చు 60,000 నుంచి 70,000 ఉండగా ఎకరాకు వచ్చే దిగుబడి 50 నుంచి 60 టన్నులు, ఆదాయం 2 లక్షలని రైతులు చెబుతున్నారు. ఏదైనా గ్రామం లేదా ఒక ప్రాంతానికి చెందిన 25 మంది రైతులు గ్రూపులుగా ఏర్పడి ఈ ప్రాజెక్టులో భాగం కావచ్చు. 2 ఎకరాల్లో AI సాగు చేసేందుకు రైతులు సభ్యత్వం తీసుకోవాలి. అందుకోసం ఒక్కో రైతు 12,500 చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఆటోమేటిక్ వాతావరణ కేంద్రం ఏర్పాటు చేస్తారు. పొలంలో తేమ శాతం, ఉష్ణోగ్రతను తెలిపే సెన్సార్లు అమర్చుతారు. చెరకు సాగులోని 5 ప్రధాన దశల్లో రైతుకు అవసరమైన సమాచారాన్ని మొబైల్ యాప్ ద్వారా అందిస్తారు. మన దేశంలో 60%కి పైగా వ్యవసాయం పైన ఆధారపడిన వాళ్లే ఉన్నారు. వ్యవసాయానికి ఇలా AI జోడించడం వల్ల అనూహ్య ఫలితాలు సాధిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు వ్యవసాయ రంగంలో కొత్త విప్లవానికి నాందిగా నిలుస్తోంది. బారామతి రైతులు ఏఐతో సాధించిన ఫలితాలు దేశవ్యాప్తంగా రైతుల భవిష్యత్తు మార్పుకు సంకేతంగా నిలుస్తోంది. చెరకు పంటతో మొదలైన AI విప్లవం ఇతర పంటలకు విస్తరించబోతోంది. ఇది కేవలం శాస్త్రీయ ప్రయోగం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న రైతుల భవిష్యత్తు మార్పుకు సంకేతంగా నిలుస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.